Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పల్లెటూరులో ఇటుకలు తయారు చేసే ప్లేస్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో మనమైతే మన ఇంటి దగ్గర నుంచి ఆ ఇటుకలు తయారు చేసే ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఆ
ప్లేసెస్కి వెళ్ళేదారిలో లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు అవి కూడా కనిపిస్తాయి. మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి మా ఊరి చివర ఉన్న పంట కాలువ.
ఇప్పుడు చెరువులోకి
వాటర్ అయితే ఈ కాలువల నుంచి అయితే యూస్ చేస్తారు. ఇది వచ్చేసి రొయ్యల చెరువు.
ఇది
రొయ్యలకి ఆక్సిజన్ కోసం ఫ్యాన్ సెట్లు అయితే పెడతారు ఇలాగా. ఇప్పుడు మీరు చూసేది చేపల చెరువు. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, చేపలు అయితే కనిపిస్తాయి. సో చూస్తున్నారు కదా, నీటిలో కదులుతున్నాయి కదా, అవే చేపలు, పంగాస్ చేపలు అనమాట ఇవన్నీ. మీలో పంగాస్ చేప ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి చూద్దాం. సో చెరువు అయితే చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద చెరువు ఇది. ఒక ఏడు ఎకరాలు అయితే ఉంటది. సో చూసారు కదా, చేపల చెరువులు, రొయ్యల చెరువులు అయితే ఇలా అయితే ఉంటాయి. ఇప్పుడైతే ఆ ఇటుకలు తయారు చేసి ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే వచ్చేసాం ఇటుకలు తయారు చేసే ప్లేస్కి అయితే. సో ఇప్పుడైతే చూడండి, మీకు చూపిస్తాను మొత్తం ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇలాంటివి అయితే యూస్ చేస్తూ ఉంటారు ఇటుకలు అవి తీసుకెళ్ళడానికి. సో ఫ్రెండ్స్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కొత్తగా చేసిన ఇటుకలు. అవన్నీ అలా నీట్గా ఆర్డర్లో పెట్టుకున్న తర్వాత కొన్ని రోజుల వరకు అయితే అవి కాలుస్తూ ఉంటారు. అలా కాల్చడం వల్ల ఇటుక అనేది స్ట్రాంగ్ అయితే అవుతుందంట. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న మట్టిని అయితే యూస్ చేస్తూ ఉంటారు అనమాట ఇటుకలు చేయడానికి.
సో ఫ్రెండ్స్, ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.